సమస్తజననీం వందే చైతన్యస్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణామివ రూపిణీం. శ్రీమౌద్గల్య శ్రీవత్ససగోత్రజాతౌ శ్రీ అప్పలార్య రత్నమార్య తనూభవౌ ద్వౌ శ్రీమచ్చటారిచరణాంబుజజంచరీకౌ శ్రీరంగ రామానుజ దేశికౌ స్తుమః. మద్రక్షణైకదీక్ష శ్రీవైదేహీ రామభద్రయో పదద్వయీ ప్రవచనే వాచస్పత్యం ప్రయచ్చతు. భగవద్బంధులరా, Bhishma Ekadashi శుభదినాన్ని పురస్కరించుకుని అశేష భక్త వాహిని మండలికి మంగళాశాసనాలు. మొన్ననే చేసుకున్నాం భీష్మ అష్టమి, తరువాత వచ్చింది ఒక 2 రోజుల లోపల Bhishma Ekadashi. చాలామంది లోకంలో Bhishma Ekadashi అనగానే భీష్ముడు శరీరాన్ని వదిలిపెట్టిన రోజు అని ఒక ఆచారము, నమ్మిక. కానీ భీష్ముడు తన శరీరాన్ని వదిలిపెట్టింది అష్టమి నాడు. కృష్ణ పరమాత్మ ప్రత్యేకించి ఏకాదశి నాడు, అంటే తరువాతి ఏకాదశి నాడు పాండవులందరి చేత, ఇతర బంధువుల చేత, సకల రాజమండలము చేత కూడా భీష్మునికి నివాళులు అర్పింపజేసిన వైభవమైన తిథి Bhishma Ekadashi. జరిగిన పని ఏమిటంటే, భీష్ముడు అంపశయ్య మీద ఉండగా ధర్మరాజుకి పట్టాభిషేకాన్ని సంకల్పిస్తే ధర్మరాజు సిద్ధపడలేదు. సిద్ధపడకపోతే కారణమేమిటి? ఇంతమందిని చంపాను, ఇంతమంది నానాయాతన పడుతున్నారు, మరణించిన వాళ్ళందరూ కూడా నన్ను తిట్టిపోసుకుంటున్నారు వాళ్ళ బంధువులంతాను. ఇలాంటి సమయంలో నెత్తురు కూడు తినజాలను, నేను అడవికి వెళ్ళిపోతానని కూర్చున్నాడు. అప్పుడు వ్యాసుడు బోధించాడు, బంధువులు బోధించారు, కృష్ణ పరమాత్మ కూడా బోధించాడు. వినలేదు ధర్మరాజు. ఇక ఒకే ఒక్కరు మిగిలారు. ఎవరు? భీష్ముడు. గాంధారీదేవి ఏడుస్తుంది, భీష్ముడే మరణించినట్టయితే నా పిల్లలకి ధర్మాన్ని బోధించేదెవరు అని అడిగింది ఆవిడ. అమ్మా, నీ పిల్లలంతా యుద్ధంలో పోయారు కదా, నా పిల్లలంటే దుర్యోధనాదులు కాదు, ధర్మజాతులు కూడా నా కుమారుడే. ఇక తరువాతి సంతానం వారికి ఎవరు ధర్మాన్ని బోధించాలి? ధర్మమే నశిస్తుంది అని బాధపడింది గాంధారి. అందుకని కృష్ణ పరమాత్మ ధర్మరాజుని, అతని సోదరులని, భార్యలని అందరినీ కూడా తీసుకుని సుమారు 2000 మంది పరివారంతో అక్కడ భీష్మాచార్యుల వారి దగ్గరికి వెళ్ళారు.
58 రోజుల పాటు నరకయాతల్లో ఉన్నాడు స్వామి. అక్కడికి వెళ్ళి కృష్ణుడు అడిగాడు ధర్మబోధ చెయ్యమని. నా వల్ల అయ్యేనా అన్నాడు ఆయన. అంటే కాదయ్యా అంటూ శక్తిని ప్రసాదించాడు భీష్మాచార్యుల వారు. రాజధర్మము, సామాన్య ధర్మము, విశేష ధర్మము, మోక్షధర్మము, ఆపద్ధర్మము అన్నీ బోధించాడు. చిట్ట చివరగా ఒక మాట అన్నాడు. ధర్మరాజు అడిగాడు, సూక్ష్మంగా చెప్పండి ధర్మమంతా అన్నాడు. అంటే భీష్ముడు చెప్పాడు, అధర్మం జరుగుతుంటే ఆపు, ఆపడానికి లేకపోతే అక్కడి నుంచి లేచి వెళ్ళిపో, లేచి వెళ్ళడానికి వీలు లేనట్టయితే నీవు కన్నులు మూసు కూర్చో అన్నాడు. ద్రౌపదీదేవి ఎదురుకుండానే ఉండి పకపక నవ్వింది. తాతగారు, ఈ నియమము అందరికీ చెప్పారు, మీరు పాటించారా అని అడిగింది. అడిగితే మరొకళ్ళైతే ఏం సమాధానం చెప్పేవారు? భీష్ముడు నిర్ద్వంద్వంగా రెండు సమాధానాలు చెప్పాడు. నేదు కాదు అని ఏమీ అనలేదు. బాలిచే అన్నాడు, అమాయకురాలా అన్నాడు. నేను అక్కడి నుంచి వెళ్ళిపోకపోవడానికి, కన్నులు మూసుకోకపోవడానికి కారణమేమిటో చెప్తా వినిపించుకో. మొదటిది సామాన్యమైన లౌకిక ధర్మము. ఏమిటంటే అది, అక్కడ ప్రమాదం జరుగుతోంది, అన్యాయం జరుగుతోందని నాకు ముందు తెలియదు, అందువల్ల ఆపడానికి లేకపోయింది. రెండవది, నిజమే అన్యాయం జరుగుతోంది, అక్కడి నుంచి నేను లేచి వెళ్ళిపోతే ఇప్పటి పరిభాషలో వాకౌట్ అంటారు, అది చెయ్యవచ్చును. కానీ నేను రాజసేవకుణ్ణి, సింహాసనం మీద ధృతరాష్ట్రుడు రాజుగా ఉండగా నేను బయటికి వెళ్ళడానికి వీల్లేదు. అందుకనే ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు మేమంతా అక్కడే ఉండాల్సి వచ్చింది. కన్నులు మూసుకున్నాం, మూసుకోవాలి. కానీ నీలాంటి మహాపతివ్రతని ఏ దివ్యశక్తి ఎలా రక్షిస్తుందో చూచే మహత్తరమైన అవకాశం మాకు పోతుంది. ఆ మూడు పనులు అందుకోసమమ్మా, అయినా శిక్ష అనుభవిస్తూ ఉన్నాను. ఎందుకోసమో తెలుసునా? ఇప్పుడు అసలు కారణం చెప్తాను. మన శరీరములో ఉండే తత్వములు కానీ బుద్ధి కానీ తిండి తిని పెరుగుతాం మనం, ఆ తిండి మీద ఆధారపడి ఉంటాయి. సాక్షాత్తుగా కృష్ణ పరమాత్మ రాయబారానికి వస్తే నా ఇంటికి భోజనానికి రాలేదు. ఎందుకని? రాజస దూషితమైన తిండి అని చెప్పి. మరి ద్రోణాచార్యుల వారింటికి వెళ్ళలేదు, తామస గుణము నిండిన తిండి అక్కడ ఉంది. మరి ఎవరింటికి వెళ్ళాడు? విదురుని ఇంటికి వెళ్ళాడు. అంటే భగవంతుడు ఇంటికి వస్తే ఆతిథ్యం ఇవ్వడానికి కూడా నోచుకోలేని దుర్మార్గ బతుకు నాదయ్యింది. దుర్యోధనుడు పెట్టే తిండి తిని పెంచిన శరీరము, అందుకని దుర్యోధనుడు ఇంటికి కూడా వెళ్ళలేదు పరమాత్మ. పరమాత్మ అసహ్యించుకున్న తిండిని తిని పెంచిన శరీరము కొన్నేళ్లుగా తిండి తిన్నానే, నా మనసులో వల్ల ధర్మం ఉంటుందా తల్లి అని అడిగాడు. ఆ ధర్మం పాటించలేదు కనుకనే ఇదే అనుభవిస్తున్నాను నేను.
భీష్ముడు చెప్పిన మాట విని కృష్ణ పరమాత్మ కన్నుల నీళ్లు పెట్టుకున్నాడు. ఓహో, ఎంతటి మహనీయుడితడు! అందుకని కదా భీష్మ ఆచార్యుడనే పేరు తనకి. అందుకని మనస్సులోనే ఒక వరమిచ్చాడు భీష్మాచార్యుల వారికి. ఏమిటా వరం? ముందుకు చెప్పుకుందాం ఆ వరం ఏమిటన్నది. అంచేత రాజధర్మాన్ని, ఆపద్ధర్మాన్ని, మోక్షధర్మాన్ని అన్నీ కూడా బోధించాడు ధర్మరాజుకి భీష్ముడు. అప్పుడు ధర్మజ పట్టాభిషేకం జరిగింది. అప్పటికి కూడా భీష్ముడు అంపశయ్య మీదే ఉన్నాడు. ఏ రకములైన రక్షణ లేదు, ఏ రకమైన ఆహార పదార్థములని ఇవ్వడము లేదు, ఏమీ లేకుండా అలాగే పడి ఉన్నాడు. కానీ భీష్ముడు చేసిన ఒక గొప్ప పని ఏమిటి అంటే, తాను మరణించే ముందు సప్తర్షుల దర్శనం చేసుకున్నాడు. తాను శరీరాన్ని రథం మించి కింద పడిపోతోంది ఆ రోజుని, 10వ రోజు యుద్ధంలో సాక్షాత్తు గంగానది వచ్చి పట్టుకుంది, తన తల్లిగారు వచ్చి పట్టుకుంది, అష్టవసువులంతా వచ్చారు అక్కడికి. అంటే మరణించే ముందు తన వాళ్ళందరినీ కన్నులారా చూసుకున్నాడు ఆయన. దేవతల్ని చూచాడు. తన మరణానికి కారణమైన ఎవరినీ కూడా దూషించలేదు, ద్వేషించలేదు. ఆఖరి కర్ణుణ్ణి కూడా చూచి, నాది రోషంబు గాని శిక్ష కాదు నాయనా, జాగ్రత్త, నీ మీద కోపమేం లేదు, నీకు శిక్షణ కలిగించానయ్యా అన్నాడు. ఎవరి మీద కక్ష పెట్టుకోలేదు, మనస్సు ప్రశాంతంగా అట్టే పెట్టుకున్నాడు. తాను ఆచరించే ధర్మాన్ని సక్రమంగా ఆచరించాడు. అలాంటి స్థితి లోపల మాఘమాసంలో అష్టమి తిథి నాడు శరీరాన్ని వదిలిపెట్టాడు భీష్ముడు. మరి భీష్మ అష్టమనం చేసుకోవాలి, Bhishma Ekadashi ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, భీష్ముడు చేసుకున్న ఒక గొప్ప పని ఏమిటి అంటే, పరమాత్మని తలుచుకున్నప్పుడల్లా పులకించిపోయాడు. మనకి చేతనవుతుందా? భగవంతుణ్ణి తలుచుకుంటే పులకించిపోగలమా? దేవాలయంలోకి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని ప్రసాదం స్వీకరించి ఆ కొబ్బరి చిప్పో ఏదో పట్టుకుని బయటకు వచ్చి గట్టు మీద కూర్చుని భగవంతుణ్ణి తలుచుకుంటామా? అన్ని రకాల మాటలు మాట్లాడుకుంటాము. దర్శనం అంటే ఏమిటో తెలుసునా? తిరిగి వచ్చి మెట్టు మీద కూర్చుని కన్నులు ఒక్కసారి లిప్తకాలం మూసుకున్నట్టయితే ఇంతకు ముందు నీవు చూచిన భగవంతుని స్వరూపము, అమ్మవారి స్వరూపము నీ కళ్ళ ముందుంటే అది నిజమైన దర్శనము, అది నిజమైన భక్తి. అది మనకుందా? లేదు. భీష్మాచార్యుల వారికి ఉంది. అందుకనే అంటాడు, అద్య ప్రవిష్టోస్మి గ్రీష్మే హి సీతమివ క్రదం అద్య బ్రహ్మ ప్రవిష్టోస్మి. నాయనా ధర్మజ, ఇంతవరకు మాట్లాడాను, కొంచెం విశ్రాంతి తీసుకుంటానయ్యా. ఎందుకంటావా? స్నానం చేసి వస్తానన్నట్ట. స్నానం ఎక్కడ చేస్తావు నువ్వు? లేదయ్యా, స్నానం అంటే అర్థం అది కాదు, ఒక్కసారి కన్నులు మూసుకుని భగవద్ధ్యానం చేసుకుంటాను. అప్పుడు ఏమవుతుందో తెలుసునా? వేసవి కాలంలో ఎండ వల్ల దెబ్బతిన్నవాడు చల్లటి నీళ్లలో గడుగు పెడితే ఎంత బాగుంటుందో అలాంటి ఆనందాన్ని నేను పొందుతాను. గ్రీష్మే శీతమివ హ్రదం, గ్రీష్మకాలంలో చల్లటి మడుగులో గెడుతున్నట్టుగా.
కానీ ఇక్కడో చమత్కారం ఉన్నది. వేసవి కాలంలో మడుగులో ఉండే పైనీళ్లు వెచ్చగా ఉంటాయి, కింద పొరల్లో చల్లగా ఉంటాయి. భగవద్గుణానుసంధానం కూడా భగవంతుణ్ణి ఆరాధన చేసేటప్పుడు పై పైన కష్టంగానే అనిపిస్తుంది, కానీ ప్రారంభించగానే చల్లదనం కలుగుతుంది. అలాగా భీష్ముడు 58 రోజులలో రోజుకి 24 గంటలు భగవంతుణ్ణి ధ్యానం చేశాడు. అది మొదటి విశేషము. రెండవది, భగవంతుడు తన శాస్త్రాన్ని తనంతట తాను కూర్చుని విన్న సందర్భాలు రెండే రెండు. మొదటిది శ్రీమద్ రామాయణంలో ఉంది. కుశలవులు రామాయణ గానం చేస్తుంటే రామచంద్ర స్వామి స్వయంగా ఉండి తన గాథ విన్నాడు. అలాగే ఇక్కడ కూడా భీష్మాచార్యుల వారు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చెప్తూ ఉంటే, అంటే శ్రీ మహావిష్ణువు గాథలన్నీ కూడా పొదిగిన ఒక్కొక్క నామాన్ని, అపురూపమైన నామాన్ని పలుకుతూ ఉంటే సాక్షాత్తు కృష్ణ పరమాత్మే ఎదురుకుండా ఉన్నాడు. ఇది జరుగుతున్నది. అలాంటి అద్భుతమైన సన్నివేశాన్ని చూచిన తరువాత పరమాత్మ ఆనందపడ్డాడు. ఆనందపడి భీష్ముడికి ఒక వరము ఇవ్వదలుచుకున్నాడు. అప్పటికే భీష్ముడు తన తండ్రి గారి వల్ల వరం పొందాడు కదా, స్వచ్ఛంద మరణము, ఎప్పుడు కావాలంటే అప్పుడు శరీరాన్ని వదిలిపెట్టవచ్చును. కానీ శరీరాన్ని వదిలిపెట్టలేదు. ఎందుకు? భీష్ముడు చేసిన ప్రతిజ్ఞ అదే, నేను జన్మ చివరి దాకా కూడా రాజ్యమును సేవిస్తాను, రాజ్యము స్థిరమయ్యింది అన్న తర్వాతే శరీరాన్ని వదిలిపెడతా. దుర్యోధనుడి కాలంలో రాజ్యము స్థిరము కాలే, పాండవుల కాలంలో కూడా స్థిరము కాలేదు, పరీక్షిత్తు వచ్చేదాకా కూడా రాజ్యము స్థిరము కాలేదు. అది విశేషం అన్నమాట. అందుకని అంతవరకు ఎదురు చూచాడు, అప్పుడు శరీరాన్ని వదిలిపెడుతున్నాడు. కృష్ణ పరమాత్మ భీష్మాచార్యునికి ఇచ్చిన వరము ఏమిటి? ఏమిటా వరము? ఇదిగో ఏకాదశి అంటే అష్టమి నాడు శరీరాన్ని వదిలిపెట్టాడు. నవమి, దశమి, ఏకాదశి. ఇక ఈ ఏకాదశిని భీష్మాచార్యుల వారి పేరు మీదుగా ఆచరించాలి. అంటే తన మీద అంతటి విశ్వాసాన్ని, అధ్యవసాయాన్ని, ప్రపత్తిని చూపించిన భీష్మాచార్యునికి భగవంతుడు చూపించిన కృతజ్ఞత. అందుకనే స్వామికి పేరు కృతజ్ఞ. కృతం జానాతి. ఎవరెవరు తన కోసం ఏమి చేశారో వాటన్నిటిని కూడా గుర్తు పెట్టుకుని దానికి తగ్గట్టుగా ఆ వాళ్ళకి వరాలు ఇచ్చేవాడు పరమాత్మ. కృతం జానాతి అంటే మంచినే గుర్తుపెట్టుకుంటాడు, చెడుని మాత్రం గుర్తుపెట్టుకోడు. అది విశేషం అక్కడ. అంతేకాదు, పరమాత్మ భీష్ముణ్ణి కోప్పడకపోవడానికి, నీ వల్ల కదా ఇంత జరిగిందన్నాడే, అది కోప్పడకపోవడానికి కూడా ఓ కారణం ఉంది. ఏమిటది? అసలు కృష్ణావతారం దేనికి?
మహారాజులందరూ కూడా రాక్షసాంశాలతో పుట్టారు, రాజ్యాల్ని పాడు చేస్తున్నారు. వాళ్ళందరూ మరణించాల్సిన సమయం ఎక్కడ? కురుక్షేత్ర సంగ్రామానికి. అంచేత కురుక్షేత్ర సంగ్రామంలో వీళ్ళంతా మరణించాలి అంటే ఒక భయంకరమైన సన్నివేశం జరగాలి. ఏమిటది? రాజసూయం జరిగిందప్పుడు. రాజసూయం జరిగిన 10 ఏళ్లకి ఇలాంటి ప్రమాదమైన యుద్ధం వస్తుందని నారదుల వారు చెప్పనే చెప్పారు. ఆ యుద్ధానికి నాందేమిటి? ద్రౌపది వస్త్రాపకర్షణము. ఇది జరిగినది. ఇన్నిటినీ కూడా సాక్షిగా ఉండి తాను దేంట్లోనూ కూడా ప్రత్యక్షముగా లేడు. అలాంటి భీష్మునికి వరమేమిటి? ఇదిగో ఈ అష్టమి తర్వాత వచ్చే ఏకాదశి తిథి భీష్ముని పేరుతోటి లోకములో ప్రచారమవుగాక. అంటే Bhishma Ekadashi. ఏమిటి Bhishma Ekadashi నాడు అందరూ చేయాల్సింది? యథాప్రకారముగా అన్ని ఏకాదశుల్లో ఏ ఏ నియమాలున్నాయో అన్నీ పాటించాలి. ఏదది? సూర్యోదయం ముందే ప్రవహించే నీటిలో స్నానం చెయ్యండి. అయ్యా మాకు ప్రవహించే నీరు అవకాశం లేదు, ఏమీ ప్రమాదం లేదు. నిలకడ నీటిలో కూడా చేతితోటి ఇలా ఇలా అన్నప్పుడు కెరటములు వస్తాయి, అప్పుడు ప్రవహించే నీరు అని చెప్పింది యజుర్వేదము. ప్రవహించే నీటిలో స్నానం చెయ్యండి. సూర్యునికి అర్ఘ్యమివ్వండి, సంధ్యావందనాదులు చేసుకోండి, చక్కగా దేవతార్చన చేసుకోండి, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోండి. ఈ మధ్య కొంతమంది కొన్ని అనుమానాలు, విష్ణు సహస్రనామ స్తోత్రానికి రుద్రశాపం ఉందని, విష్ణు సహస్రనామ స్తోత్రం ఇంట్లో చదవకూడదని, ఇలాంటివన్నీ కొత్త కొత్తగా ఎక్కడో వచ్చినవి తప్ప వీటికి ఇలాంటి ప్రమాదం ఏమీ లేదు. ఇంటిలో చదువుకోవాలి. ఒక సంస్కృత కవి వర్ణిస్తాడు పురిటి గదిని. పురిటి గదిలో ఉండే దోషం పోవడానికి అక్కడ విష్ణు సహస్రనామ పారాయణ జరుగుతుందన్నాడు ఒక బాణభట్టన్న మహానుభావుడు ఒక కావ్యంలోనూ. అంచేత విష్ణు సహస్రనామం చదవండి, స్వామికి చక్కగా ఆరాధన చెయ్యండి, ఏ వస్తువులుంటే యథాశక్తి ఆరాధన చెయ్యండి. చేతనైనట్టయితే ఉపవాసం ఉండండి, లేదా ఒక పూటైనా ఉపవాసం ఉండండి. భగవంతుని ఆరాధనలో కాలం గడపండి. అంటే ఉపవాసము, జాగరణము, అర్చన ఈ మూడు చెయ్యండి. Bhishma Ekadashi నాడు ప్రత్యేకించి చెప్పులని కానీ, గొడుగుని కానీ, వస్త్రము కానీ దానము ఇవ్వండి. తమ పూర్వీకులకి చక్కగా తర్పణాలు వదిలిపెట్టండి. తర్పణం అంటే అర్థం ఏమిటి? నీళ్ళే వదిలిపెడుతున్నాం, కానీ తృప్తి కలిగించేది, మన పూర్వీకుల పేరుతో తృప్తి కలిగించే ఒక పని చెయ్యండి. భీష్ముడు మనకి నేర్పిన లక్షణములని అలవాటు చేసుకుని నిత్య జీవిత భూమిక లోపల వాటిని పాటించే ప్రయత్నం చెయ్యండి. మరి గొడుగు, పాదుకలు, వస్త్రము ఎందుకు ఇవ్వాలి ప్రత్యేకించి? ప్రత్యేకించి Bhishma Ekadashi నాడు ఏమిటి విశేషము అంటే, భీష్ముడి గురువు గారు పరశురాముల వారు.
పరశురాముల వారి తండ్రి గారు జమదగ్ని. అంటే మీరు గనక పాదుకలని, వస్త్రమును లేదా తరువాత గొడుగును దానమిచ్చినట్టయితే భీష్మునికే ప్రీతి కాదు, భీష్ముని గురువుగారైన పరశురామునికి, పరశురాముని తండ్రి గారైన జమదగ్ని మహర్షికి కూడా ఆరాధన చేసినట్టే. అంటే ఆచార్య, ప్రాచార్య, అంతకుంటే పైనున్న పరమాచార్య అంతవరకు కూడా ఆరాధన చేసినట్టు. ఏమిటి దీంట్లో అంతరార్థము? జమదగ్ని మహర్షి అస్త్రాలు నేర్చుకుంటున్నాడు, శస్త్రప్రయోగం చేస్తున్నాడు. బాణప్రయోగం చేస్తే బాణాలు వెళ్ళి దూరంగా పడుతున్నాయి. జమదగ్ని మహర్షి భార్య రేణుకాదేవి వాటిని మళ్ళీ తెస్తోంది. మధ్యలో ఓసారి ఆ వెళ్ళి పడ్డ బాణాలు తేవడం ఆలస్యమయ్యింది. జమదగ్ని కోప్పడ్డాడు భార్యని, ఏం ఆలస్యం ఎందుకైందన్నాడు. ఏం చెయ్యమంటారు, కిందేమో కాళ్ళు కాలిపోతున్నాయి, పైనేమో ఎండకి మాడు మాడిపోతోంది, నా వల్ల కావటం లేదు. వెంటనే జమదగ్ని బాణాన్ని ఎక్కుపెట్టాడు సూర్య భగవానుడి మీదకి. మా ఆవిడ మహాపతివ్రతని తెలుసుండి కూడా ఇలాగ ఆవిడని హింసిస్తావా, నీ గతి నిరోధిస్తాను అన్నాడు. అనగానే సూర్యుడు పరిగెత్తుకొచ్చి, మహాప్రభో నాకున్న ఆజ్ఞ ఇది, నేను మండి తీరాలి, కాంతి ఇచ్చి తీరాలి, అంచేదో పని చేద్దాం, కాళ్ళు కాలకుండా నెత్తి మాడకుండా రెండు పరికరములు ఇస్తాను నీకు. ఒకటి పాదుకలు, రెండవది ఛత్రము గొడుగు. ఇక్కడి నుంచి నీ పేరుతో కానీ నా పేరుతో కానీ ఏదైనా సందర్భంలో ఈ పాదుకలు ఛత్రము ఇచ్చినట్టయితే వాళ్ళకి సర్వ విధములైన క్షేమములు కలుగ్గా కానీ నేను వరవిస్తున్నాను. అంటే భీష్మాచార్యుల వారి ఈ రోజుని ఏకాదశి నాడు మీరు మనము ఎవరికైనా కానీ పాదుకలని దానమిచ్చినా ఛత్రమును దానమిచ్చినా మరి వస్త్రదానము దేనికి? ఇక వస్త్రదానంలో ఒక విశేషం ఉంటుంది. ఏమిటది? సర్వదైవత్యం వైవాస. మనము దానము చేసే వస్త్రము ఏమిటి విశేషం అంటే సర్వదేవతలు దాంట్లో ఉంటారు. అలాంటి వస్త్రము. ఏమిటా వస్త్రము? ఉపధాయ్య పూర్వం వస్త్రో దక్షిణ అన్నారు. అంచు కలిగిన వస్త్రాన్ని దానం చెయ్యండి. ఎందుకంటే ఈ వస్త్రము లోపల ఎంతమంది దేవతలు ఉన్నారో తెలుసా? అగ్నే తూషాదానం వాయోర్వాతపానం పితృణాం నీవి ఓషధీనాం ప్రఘాత నక్షత్రాణం అతీకాశ. యజుర్వేదం చెప్తోంది, ఈ వస్త్రము తయారు చేయడానికి ముందుగా దారము తీస్తాము. ఈ దారమునకు కంటెగా చుడతాం కదా, అది అగ్నిదేవుడికి చాలా ప్రీతిపాత్రము. అందుకనే ఉత్తరేణి కర్ర తీసుకుని లేదా జమ్మి కర్ర తీసుకుని దానికి తొడతారు, లోపల అగ్ని ఉంటాడు గనక.
తర్వాత ఈ దారమును తడిపి ఆరబెడతారు. వాయోర్వాతపానం, వాయుదేవునికి ప్రీతిపాత్రము. ఈ దారాలన్నీ ఆరబెట్టిన తర్వాత గట్టిగా ఉందో లేదో చూడ్డానికని ఒక కర్రతో కొడతారు. అది ఓషధీనాం ప్రఘాత, వనస్పతి దేవతకి చాలా ఇష్టము. నిలువు దారాలు ఆదిత్యులు, అడ్డదారాలు విశ్వదేవతలు. దీన్నే పడుగు పేక అని అంటారు. ఈ దారములతో నేసినప్పుడు ఒక వస్త్రము ఏర్పడుతుంది. నాలుగు దారముల మధ్య ఖాళీ ఉంటుంది. ఆ ఖాళీ సర్వదైవత్యం వైవాస అని చెప్పబడే వస్త్రానికి నక్షత్రములు అధిదేవతలు. ఆ దారముల ఖాళీలో నక్షత్రములు ఉంటారు. అంటే ఒక్క వస్త్రం లోపల ఇంతమంది దేవతలు, అగ్ని, వాయు, వనస్పతి, ఇంతమంది దేవతలంతా ఉంటారు. అందుకనే వస్త్రానికి పేరేమిటి? అంబరం. అంబరం అంటే ఆకాశం కదా. ఆకాశంలోనూ దేవతలు ఉంటారు, వస్త్రంలోనూ దేవతలు ఉంటారు. అంచేత ఇంతమంది దేవతలని పురస్కరించుకుని అనుగ్రహాన్ని ప్రార్థిస్తున్నామని చెప్పడానికి వస్త్రదానము. అంటే Bhishma Ekadashi నాడు మొదటగా స్నానము, తరువాత ఆరాధన, ఆరాధన అయిన తర్వాత దానములు. దానము చేసేటప్పుడు యథాశక్తిగా దానం చెయ్యండి. శ్రద్ధయా దేయం, అశ్రద్ధయా అదేయం, ప్రియాదేయం, హ్రియాదేయం, సంవిదాదేయం. దానము చేసేటప్పుడు మర్యాదగా దానము చెయ్యండి. హేళన చేస్తూ దానము చెయ్యకండి. అయ్యో ఇంత ఇవ్వగలమే, ఇవ్వలేకపోతున్నామే అని బాధపడుతూ దానం చెయ్యండి. అంతేకాదు, ఇచ్చే వస్తువు ఎదటివాడికి ఉపయోగిస్తుందా కాదా అని చూసుకుంటూ దానం చెయ్యండి. ఎంత శాస్త్రం చెప్పారు. అంచేత ఆరాధన ఉంది, అంతకుముందే స్నానము, తరువాత ఆరాధన, తరువాత దానము, తరువాత ప్రసాద స్వీకారము. అంటే మనం ఉపవాసం ఉన్నట్టయితే విశేషమే, ప్రసాదమైనా స్వీకరించాలి. లేదు నలుగురికి భోజనాన్ని పెట్టండి. అంటే ఏకాదశి నాడు భోజనం చెయ్యకూడదు కదా అంటామే, ఆర్తులైన వాళ్ళకి నియమాలు పాటించండి. ఇలాగా పాటించినట్టయితే తనను తాను ఇచ్చుకుంటానన్నాడు కృష్ణ పరమాత్మ భీష్మాచార్యుని ద్వారా. అంటే అష్టమి నాడు శరీరాన్ని చాలించిన భీష్మునికి కృష్ణుడు ఇచ్చిన వరము, ఇక ఈ ఏకాదశి నీ పేరుతో నడుస్తుంది. ఎవరైతే Bhishma Ekadashi నాడు ఈ పనులన్నీ చేస్తారో వాళ్ళకి స్వయముగా నేను ఇస్తాను నా లోకాన్ని అని వరం ప్రసాదించాడు కృష్ణ పరమాత్మ. కృష్ణ శబ్దానికి అర్థమేమిటి? కృషి భూవాచక నకారో నిర్వృతివాచక. ఈ భూమండలంలోనే అఖండమైన ఆనందాన్ని ప్రసాదించేవాడు గనక కృష్ణుడు. భీష్మ శబ్దం దేనికి? భీషాస్మాత్ వాతపవతే భీషోదేతి సూర్య, పరమాత్మకి పేరుది. అంటే భయంకరమైన ప్రతిజ్ఞ కలిగినవాడు. ఎలాంటి ప్రతిజ్ఞ?
ఆ ప్రతిజ్ఞ చూచి భగవంతుడే పరవశించిపోయాడు. అందుకని భీష్ముడి మీద కృష్ణ పరమాత్మకున్న ప్రేమ చూపించడానికి ఒక్కటే సన్నివేశం రాజసూయాగంలో. శిశుపాలుడు తనని తిడుతుంటే పట్టించుకోలేదు కృష్ణ పరమాత్మ. శిశుపాలుడు తనకి అన్యాయం చేస్తే పట్టించుకోలేదు. కానీ శిశుపాలుడు భీష్ముణ్ణి తిట్టడం ప్రారంభించేసరికి అప్పుడు తట్టుకోలేకపోయాడు. ఎంచేత తనని ఏమన్నా కూడా సహిస్తాడు భగవంతుడు, తన భక్తుణ్ణి అంటే మాత్రము తాను సహించడు. అందుకని తాను స్వయంగా భీష్ముని దగ్గరికి చేరి భీష్ముడు శరీరాన్ని వదిలిపెట్టే దశలో ఉండగా తనంతట తాను అక్కడ ఉండి చెప్పుకున్నాడు. నరసింహావతార ఘట్టంలో, వరాహావతార ఘట్టంలో చెప్పాడు, అహం స్మరామి మద్భక్తం నయామి పరమాంగతిం. నా భక్తుడు ఎక్కడ ఎలా పడి ఉన్నా వాడు చివరి కాలంలో వాడి దగ్గరికి నేను వెతుక్కుంటూ పెడతాను. అతడు కట్టె వలె పడి ఉన్నా, లేదా ఒక చెట్టు వలె పడి ఉన్నా, లేదా రాతి వలె పడి ఉన్నా నేను దగ్గరికి చేర్చుకుంటానన్నాడు. అందుకనే భీష్మాష్టమి నాడు అలా తన లోపల చేర్చుకున్న భీష్మునికి, ఆచార్యునికి భగవంతుడు చేసిన కృతజ్ఞతావిష్కరణమే Bhishma Ekadashi సన్నివేశము. అంటే Bhishma Ekadashi అంటే అర్థము మనలో ఉండే నవావరణలు శుద్ధి చేసుకున్న తర్వాత పదవదైన మనస్సు అప్పుడు శుద్ధమవుతుంది, అప్పుడు అంతఃకరణము భగవంతునిలో చేరుతుంది. ఇది Bhishma Ekadashi విశేషము. అంచేత Bhishma Ekadashi నాడు మనము శ్రద్ధగా స్నానము, జపము, పూజ, దానాధికములన్నీ కూడా నిర్వహించి సూర్యమండల అంతర్వర్తి అయిన పరమాత్మ అనుగ్రహాన్ని, చంద్రవంశంలో జన్మించిన కృష్ణుని అనుగ్రహాన్ని, ఈ క్షేత్రం ఇదంతా కూడా జరిగిన కురుక్షేత్రములో జరిగిన ఆ సన్నివేశాన్ని మనస్సులో నిలుపుకుని సర్వ విధములైన శుభములను, క్షేమములను, కామితార్థములను పొందుదుముగాక అని ఆశాసన చేస్తున్నాం. స్వస్తి.